హాయ్ అండి, నేను మీ హేమశ్రీ. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్ కొబ్బరి ఉండలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష, పిస్తా, హాఫ్ కప్ బెల్లం తురుము, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు దంచి పెట్టుకున్న యాలకులు, ఖర్జూరం. దీనిని సీడ్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దానిలో హాఫ్ కప్ బెల్లం యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో కరిగించుకోవాలి. ఇప్పుడు ఇలా కరిగించుకున్న బెల్లంలో రెండు యాలకులను దంచి వేసుకోవాలి. ఈ యాలకులను యాడ్ చేయడం వల్ల అరోమా అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు పాకం ఈ విధంగా వచ్చేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్ కొబ్బరి తురుము యాడ్ చేసుకొని నెమ్మదిగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో one tablespoon ghee add చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం చేతిలోకి తీసుకొని రౌండ్ షేప్లో ఉండలా అవుతుందో లేదో చూసుకోవాలండి. కన్సిస్టెన్సీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చేతిలోకి కొంచెం కొంచెం తీసుకుంటూ చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్ కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయాయండి. చూడడానికి తినాలి అనిపించే విధంగా టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు క్విక్గా, టేస్టీగా అండ్ హెల్తీగా ఈ విధంగా చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్లా కూడా పెట్టచ్చండి. కొబ్బరిలో హై ఫైబర్ ఉంటుంది, అలాగే డ్రై ఫ్రూట్స్లో విటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి, ఇంకా బెల్లంలో ఐరన్. ఇవి తీసుకోవడం వల్ల హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. నార్మల్ కొబ్బరి ఉండలతో పాటు ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి హేమశ్రీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.